అందరికీ నమస్కారములు. రెండవ ఐజీసీఎఫ్ ఆల్అవుట్స్ లీగ్ నాలుగు జట్ల మధ్య రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఇటీవలే ముగిసింది. ఇందులో మొత్తం నాలుగు జట్లు పాల్గొన్నవి. అవి నర్జింగ్ నవాజ్ జట్టు, ఇందులో నవాజ్ కెప్టెన్గా వ్యవహరించారు. గణేష్, కార్తిక్లు ప్లేయర్స్గా పాల్గొన్నారు. ఇక రెండవ జట్టు స్ట్రైకింగ్ సూరజ్ జట్టు, ఇందులో సూరజ్ కుమార్ కెప్టెన్గా వ్యవహరించగా చైతన్య, మోహిత్ రెడ్డిలు ప్లేయర్స్గా పాల్గొన్నారు. ఇక మూడవ జట్టు అటాకింగ్ అరవింద్ జట్టు, ఇందులో అరవింద్ కెప్టెన్గా వ్యవహరించాడు. సుమంత్, చరణ్ తేజాలు ప్లేయర్స్గా ఆడారు. ఇక నాలుగో జట్టు మాస్ మహేష్ టీము, ఇందులో మహేష్ కెప్టెన్గా వ్యవహరించగా సీను, జయభార్గవ ప్లేయర్స్గా పాల్గొన్నారు. మొత్తము ఆరు మ్యాచ్లు లీగ్ దశలో ఉన్నాయి. ఇందులో ప్రతి జట్టు లీగ్ దశలో మూడు మ్యాచ్లు ఆడింది. టాప్ టూ జట్లు ఫైనల్కు చేరుకుంటాయి. ఇక మ్యాచ్ ఎలా జరిగిందో ఒకసారి చూస్తాం. మొదటి మ్యాచ్ అటాకింగ్ అరవింద్ టీము, నర్జింగ్ నవాజ్ టీముల మధ్య జరగగా నర్జింగ్ నవాజ్ జట్టు నాలుగు గేమ్లలో అటాకింగ్ అరవింద్ జట్టును ఆల్అవుట్ చేసి విజయం సాధించింది. ఇందులో నవాజ్ కేవలం డెబ్బై ఒకటి ఎత్తుల్లోనే ప్రత్యర్థి జట్టును ఆల్అవుట్ను చేసి హ్యాట్రిక్ సాధించాడు. ఇది నవాజ్కు ఆల్అవుట్ లీగులో నాలుగవ హ్యాట్రిక్. మొదటి ఆల్అవుట్ లీగ్ మ్యాచ్ లీగులో మొత్తం మూడు హ్యాట్రిక్లు నవాజు సాధించడం మనకు తెలుసు. ఇక రెండవ మ్యాచ్లో అటాకింగ్ అరవింద్, స్ట్రైకింగ్ సూరజ్ టీంల మధ్య జరగగా అటాకింగ్ అరవింద్ జట్టు ఐదు గేమ్లలో స్ట్రైకింగ్ సూరజ్ జట్టును ఆల్అవుట్ చేసి విజయం సాధించింది. ఇక మూడవ మ్యాచ్లో మాస్ మహేష్, స్ట్రైకింగ్ సూరజ్ టీంల మధ్య జరగగా మాస్ మహేష్ జట్టు నాలుగు గేమ్లలో స్ట్రైకింగ్ సూరజ్ జట్టును ఆల్అవుట్ చేసి విజయం సాధించింది. జయభార్గవ్ ఇద్దరిని అద్భుతంగా అవుట్ చేసి మ్యాచ్ గెలిచేటందుకు దోహదపడ్డాడు. ఇక ఐదవ మ్యాచ్ నాలుగవ మ్యాచ్లో నర్జింగ్ నవాజు, స్ట్రైకింగ్ సూరజ్ టీంల మధ్య జరగగా నర్జింగ్ నవాజ్ జట్టు కేవలం మూడు గేముల్లోనే స్ట్రైకింగ్ సూరజ్ జట్టును ఆల్అవుట్ చేసి విజయం సాధించింది. ఇందులో నవాజు నూట ఇరవై ఒకటి ఎత్తుల్లో ప్రత్యర్థి జట్టులోని ముగ్గురిని ఆల్అవుట్ చేసి మరో హ్యాట్రిక్ సాధించాడు. ఈ హ్యాట్రిక్తో మొత్తం నవాజ్ యొక్క హ్యాట్రిక్లో ఆల్అవుట్స్ లీగులో ఐదుకు చేరుకుంది. ఇక ఐదవ మ్యాచ్లో మాస్ మహేష్, నర్జింగ్ నవాజ్ జట్ల మధ్య జరగగా ఇందులో మాస్ మహేష్ జట్టు నవాజ్ జట్టును నాలుగు గేముల్లో ఆల్అవుట్ చేసి విజయం సాధించింది. ఇక లీగ్ దశలో చివరి ఆరో మ్యాచ్లో మాస్ మహేష్ జట్టు, అటాకింగ్ అరవింద్ జట్ల మధ్య జరగగా మాస్ మహేష్ జట్టు కేవలం మూడు గేమ్లోనే అటాకింగ్ అరవింద్ జట్టును ఆల్అవుట్ చేసి విజయం సాధించింది. ఇందులో మహేష్ తన తొలి హ్యాట్రిక్ను నూట యాభై ఐదు ఎత్తుల్లో సాధించాడు. ఇక లీగ్ జట్టులో ప్రతి జట్టు మూడు మ్యాచ్లు అనంత ఆడగా మూడు గేములకు మూడు గేములు గెలిచినటువంటి నర్జింగ్ నవాజ్ జట్టు తొలి స్థానంలో నిలిచింది. ఇక మాస్ మహేష్ జట్టు మూడు గేముల్లో రెండు గేములు గెలిచి రెండవ స్థానంలో నిలిచింది. దీంతో ఫైనల్స్ మాస్ మహేష్ జట్టు, నర్జింగ్ నవాజ్ జట్ల మధ్య జరిగింది. ఇందులో ఫైనల్లో నర్జింగ్ నవాజ్ జట్టు కేవలం మూడు గేముల్లోనే వరుసగా ప్రత్యర్థి ముగ్గురిని ఆల్అవుట్ చేసి విజేతగా, ఆల్అవుట్స్ రో లీగ్ యొక్క విజేతగా నిలిచింది. ఇందులో నవాజ్ ఫైనల్లో నూట ముప్పై ఎనిమిది ఎత్తుల్లో ఆరవ హ్యాట్రిక్ను నమోదు చేసుకున్నాడు. ఇక లీగ్ విజేతగా నిలిచినటువంటి నర్జింగ్ నవాజ్ జట్టుకు నగదు ప్రోత్సాహ బహుమతిగా వెయ్యి నూట పదహారులు, రన్నరప్గా నిలిచినటువంటి మాస్ మహేష్ జట్టుకు ఐదు వందల పదహారులు, తక్కిన రెండు జట్లకు రెండు వందల పదహారులు నగదు ప్రోత్సాహ బహుమతులు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క లీగులో మూడు హ్యాట్రిక్లు సాధించిన నర్జింగ్ నవాజుకు అంటే నవాజుకు కే- మూడు ప్రతి హ్యాట్రిక్ వంద రూపాయల నగదు ప్రోత్సాహము అందజేయడం జరిగింది. ఇక మొదటి హ్యాట్రిక్ నమోదు చేసినట్టు మహేష్కు వంద రూపాయలు నగదు ప్రోత్సాహ బహుమతిగా అందజేయడం జరిగింది. ధన్యవాదములు.